హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక కప్పు గోధుమ పిండితోటి నేనైతే రెండు రకాల స్నాక్స్ అయితే చేసిన. సాయంత్రము చాయ్ తాగుతాం కదా, చాయ్ తాగేటప్పుడు ఏమైనా స్నాక్స్ ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఈ స్నాక్స్ చేసి పెట్టుకుంటే, స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇంకా మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి ఈ స్నాక్స్ అనేది, ఓకేనా? నా వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి నేను గోధుమ పిండితోటి ఈ రెండు రకాల స్నాక్స్ ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాస్ అంతా తీసుకున్నా, అంటే ఒక కప్పు ఉంటుంది గోధుమ పిండి. మీరు ఎంతైతే చేసుకుంటారో అంతే గోధుమ పిండి అయితే తీసుకోండి. నేనైతే ఒక కప్పు అంత గోధుమ పిండి అయితే తీసుకున్నా, అంటే కొలత అయితే ఏం పెట్టుకోలేదు, నేను అందాజ బట్టి అయితే తీసుకున్నా. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, తర్వాత కారం వేసుకోవాలి, మనకు రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి, తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వాము ఉంటే వేసుకోవచ్చండి, ఇప్పుడు నా దగ్గర వాము లేదు కాబట్టి నేను చూపిస్తలేను. తర్వాత నువ్వులు అయితే వేసుకుంటున్నా, తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నా. నల్లవైతే బాగుంటాయి, చూడనికే మంచిగా అనిపిస్తుంది. నల్లవి లేవు కాబట్టి నేను తెల్ల నువ్వులు అయితే వేసుకున్నా అండి. తర్వాత వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వంట సోడా వేసుకోవచ్చు, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్లేదండి. ఆయిల్ కొంచెం చల్లగా అయిన తర్వాత చేతితోటైతే కలుపుకోవాలి. ఈ పిండి అంతా కలిసేటట్లయితే కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు నేను ఎండుదైతే వేసుకుంటున్నా. ఎండుది కొంచెం ఇట్లా మెత్తగా అనుకొని వేసుకుంటే బాగుంటుంది. పచ్చిది అయితే చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. నేను ఎండిపోయింది కరివేపాకు అయితే చేతితోటి ఇట్లా నలుపుకుంటే కొంచెం చిన్న చిన్నగా అయితే వస్తుంది ముక్కల్లాగా, ఇంకా అందుకోసమని వేసుకున్నా. ఇంకా లేదంటే ఏం వేసుకోకుండా పర్లేదండి. ఇంక ఇప్పుడు నూనె అయితే చల్లారింది కదా, ఇప్పుడు చేతితోటి అయితే కలుపుకోవాలి. ఇది మొత్తం పిండిలో కలిసేటట్లయితే మొత్తం అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి మొత్తము చపాతీ ముద్దలాగా అయితే చేసుకోవాలి. మనం చపాతీలు చేసుకుంటాం కదా, సేమ్ పిండి అయితే ఆ విధంగా అయితే ఉండాలి. ఈ పిండిని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే ఆగాలి. 10 మినిట్స్ తర్వాత మనము చపాతీ ఎట్లయితే చేసుకుంటామో సేమ్ అట్లనే చేసుకోవాలండి. పొడి పిండి పెట్టుకొని అయితే చేసుకోవాలి. ఆయిల్ పెట్టి కూడా చేసుకోవచ్చు సేమ్ పూరి లాగా, కానీ నేనైతే ఇక్కడ పొడి పిండి పెట్టి చేసి అయితే చూపిస్తున్నా. ఇంక ఈ విధంగా చపాతీ లాగా అయితే మొత్తం అయితే చేసుకోవాలి.
ఇప్పుడు మొత్తము చపాతీలాగా అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న గిన్నె అయితే తీసుకోవాలి, లేదంటే గ్లాసు కూడా తీసుకోవచ్చు. తీసుకొని ఈ విధంగా అయితే చిన్న చిన్నగా అయితే ఇట్లా చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్లుగా అయితే చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అదైతే లాస్ట్కు దాని ద్వారా ఇంకొక రెసిపీ కూడా చేస్తా అండి. అదైతే పక్కన పెట్టేస్తున్నా ఫస్ట్ అయితే. ఇంక ఈ విధంగా ఎక్స్ట్రా పిండిని అయితే ఒక పక్కకు అయితే తీసుకుంటా ఉన్నా. లాస్ట్కి అయితే మళ్ళీ దానితోటి కొన్ని అయితే స్నాక్స్ అయితే వేస్తున్నా. చూడండి, నేను ఒక్కొక్క దానికి ఇట్లా ఆయిల్ అయితే అప్లై చేస్తుంటున్నా. ఇంకా ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో అయితే ఫోల్డ్ అయితే వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లకు అయితే పెట్టుకుంటున్నా అండి. ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయి, చూడనీకి కూడా మంచిగా ఉంటాయి. పిల్లలు అడిగినప్పుడు స్నాక్స్ కావాలన్నప్పుడు ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. మా పిల్లలు అయితే చాలా మంచిగా అయితే తిన్నారు. ఇంకా అన్నీ అయితే ఈ విధంగా అయితే వేసిన. ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి ముందే. ఇంకా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలండి ఆయిల్ అయితే. చూడండి, ఈ విధంగా అయితే పొంగుతున్నాయి కదా, వేయంగానే పొంగుతున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి నిజంగా. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా వీటిని. ఇంకా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత జాలిగంట తీసుకొని పక్కకైతే తీసుకోవాలి. ఒక ప్లేట్లో పేపర్ పెట్టుకొని అయితే వేసుకోవాలండి. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. ఇంకా అన్ని ట్రయాంగిల్ షేప్లో అయితే ఒకటేసారి కంప్లీట్ అయితే వేసుకున్నా అండి. ఇంకా ట్రయాంగిల్ షేప్లో చేస్తుంటే ఎక్స్ట్రా పిండి అయితే మిగిలింది కదా, సైడ్కు ఇట్లా మనం బౌల్ తోటి కట్ చేస్తుంటే ఆ ఎక్స్ట్రా పిండిని అయితే చేతోటి ఈ విధంగా చిన్న చిన్నగా చించుకొని ఇంకా వేసుకుంటున్నా అండి. నూనెలో అయితే వేయించుకుంటున్నా. చూడండి, ఇవి కొంచెం అతుక్కుపోయినాయి కాబట్టి చేతోటి కొంచెం ఇట్లా ఇట్లా తీసి ఇంకా నూనెలో అయితే వేయించుకుంటున్నా. ఇంక ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి కాలిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా అండి. అన్నీ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నా. ఓకేనండి, నేనైతే కొంచెం గోధుమ పిండి తీసుకొని నేను రెండు రకాల స్నాక్స్ అయితే చేసి చూపించిన కదా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిండ్రా, నేను చేసిన స్నాక్స్ అయితే చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయి కదా. వీడియోలో అయితే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సాయంత్రానికి, ఓకేనా? ఇంకా చాయ్లా పెట్టుకొని తింటే మస్తు ఉంటుంది అబ్బా, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా షేర్.